ఈరోజు ఎంతో శక్తివంతమైన ఏకాదశి. వృశ్చిక రాశి వారు మర్చిపోకుండా సాయంత్రం ఆరు గంటల లోపుగా ఈ ఒక్క పని చేస్తే చాలు, కష్టాలు దూరం అవటం ఖాయం. వీడియో మిస్ చేసుకుంటే కష్టాలు తప్పవు. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి లక్షణాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారి జీవితంలో చాలా వరకు కూడా ఒడిదుడుకులు అయితే కొన్ని ఉంటాయి. కానీ వాటిని ఎదుర్కొని ముందుకు వెళ్ళే ధైర్యం వీరిలో అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారిలో స్థిరత్వం కనిపిస్తుంది. అంత త్వరగా ఎవరి మాటలకి అయితే ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు. అలానే వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా తన రహస్యాలు కానీ తన గురించి కానీ అంత త్వరగా ఇతరులు తెలుసుకోవడానికి అయితే అస్సలు ఇష్టపడరు. చాలా గోప్యంగా ఉండాలని అనుకుంటారు. కానీ ఇతరుల విషయాలు తెలుసుకోవాలనే కుతూహలం అధికంగా ఉంటుంది. ఈ రాశివారు ఏదైనా ఒక విషయం గురించి నిర్ణయం తీసుకోవాలంటే చాలా సమయం తీసుకుంటారు. లోతుగా ఆలోచించిన తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడానికి అస్సలు ఒప్పుకోరు. జీవిత భాగస్వామి విషయంలో అమితమైన ప్రేమాభిమానాలు చూపిస్తారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా తన వారిగా భావిస్తారు. ఈ రాశి వారికి ఎప్పుడూ ఒకరికి పెట్టే చెయ్యే కింద ఉంటుంది, కానీ ఒకరి దగ్గర నుండి ఆశించే చెయ్యి కింద మాత్రం ఉండదు. అలానే ఎప్పుడూ కూడా తెలివిగా ఆలోచిస్తూ అడుగులు వేస్తారని చెప్పుకోవచ్చు. కోపం అనేది ఎక్కువగానే ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా కోపడతారు. అయితే వీరు ఒక్కసారి ఎవరి మీదైనా పగ తీర్చుకోవాలి, ఎవరికైనా గుణపాఠం చెప్పాలి అనుకుంటే మాత్రం అస్సలు విడిచిపెట్టరు. కాబట్టి వీరితో శత్రుత్వం పెట్టుకోకపోవడమే మంచిది. తమని దెబ్బ కొట్టిన వారిని కానీ లేదా తనని అనుమానించి అవమానించిన వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ రాశివారు ఎప్పటికైనా తగిన గుణపాఠాన్ని చెప్పాలనుకుంటారు. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించిన విద్యార్థులకి విద్య పరంగా ఈ సమయంలో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. విద్యార్థులు ఏకాగ్రత పెట్టలేకపోతూ ఉంటారు. ఆరోగ్యపరంగా కూడా సహకరించకపోవడం వల్ల మీరు ప్రణాళికలు వేసుకున్న వాటి పరంగా పనులు చేయలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. విద్యార్థులు రాసినటువంటి పరీక్షల్లో ఆశించిన ఫలితాలు రాకపోవచ్చు. అంటే ఫెయిల్ అవ్వరు, కానీ మీరు అనుకున్న మార్కులు కొంచెం దగ్గరగా వస్తాయి, కానీ మీరు సంతృప్తి చెందరు. అలానే దీనివల్ల మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీలు, కళాశాలలో ప్రవేశం దక్కకపోవడం వల్ల కొంచెం నిరుత్సాహపడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి విద్యార్థులను తల్లిదండ్రులు మోటివేట్ చేస్తూ ముందుకు తీసుకువెళ్ళవలసి ఉంటుంది. అలానే వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో చాలా చక్కగా ఉండబోతుంది. వ్యాపార పరంగా మాత్రం ఈ సమయంలో మీ కష్టాలన్నీ తీరిపోతాయని చెప్పుకోవచ్చు.
పాత ఒప్పందాలు ఏవైతే ఉంటాయో అవి రద్దయిపోతాయి. నూతన పార్ట్నర్షిప్లు, నూతన ఒప్పందాల కారణంగా మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు వచ్చేటువంటి పార్ట్నర్లు కేవలం వ్యాపార విషయాల్లోనే కాకుండా వ్యక్తిగతంగా కూడా మీకు ఏవైనా సమస్యలు ఉంటే వాటిలో తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. వ్యాపార పార్ట్నర్ల విషయంలో మాత్రం చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార రీత్యా చేసేటువంటి రుణ ప్రయత్నాలు కానీ, వ్యాపారాన్ని విస్తీర్ణ చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో వృశ్చిక రాశి వారు తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగాల కొరకు మార్పులు కానీ లేదా ఒక సంస్థ నుండి మరొక సంస్థకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నవారు అవతలి ప్రదేశంలో ఖచ్చితంగా ఉద్యోగం ఉన్నట్లయితేనే మీరు చేస్తున్న దాన్ని వదులుకొని వెళ్ళటం మంచిది. మీరు ఇతర వ్యక్తుల మాటలు నమ్మి అవతలి ప్రదేశంలో ఉద్యోగం లేకపోయినా మీరు వదిలేసి వెళ్ళిపోయినట్లయితే తర్వాత బాధపడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు ఉద్యోగ విషయాల్లో ఎవరి మీద ఆధారపడకండి. అలానే పై స్థాయి అధికారులతో మంచి సంబంధాలు కొనసాగించడానికి ప్రయత్నించండి. ఉద్యోగ ప్రదేశంలో వివాదాలు అయితే పెట్టుకోవద్దు. అనవసరమైన విషయాల్లోకి వెళ్ళవద్దు. కొన్ని సందర్భాల్లో సరదా సంభాషణలు కూడా వివాదానికి దారితీసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అవతలి వారికి సహాయం చేద్దామని వెళ్తే మీకు కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఎవరైతే ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారు మరింత జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. దాదాపు ఈ మే మాసం చివరి వరకు కూడా ఆరోగ్యపరంగా మిశ్రమంగా ఉండబోతుంది. మే తర్వాత నుండి కూడా మీకు ఆరోగ్యపరంగా అనుకూలమైన మార్పులు ఉంటాయి. దీర్ఘకాలిక వ్యాధులు నయమవడం, గర్భిణీ స్త్రీలు ఆరోగ్యవంతంగా ఉంటారని చెప్పుకోవచ్చు. సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లో శుభవార్తలు వింటారు. కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా కొన్ని వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక పరంగా తోబుట్టువులతో కానీ తల్లిదండ్రులతో కానీ మనస్పర్ధలు ఆస్తి విషయాల్లో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో మీరు అనుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారానే మీరు మోసపోయే పరిస్థితులు ఉన్నాయి. అస్సలు మీరైతే వెనకడుగు వేయవద్దు. అలానే పోనీలే అని వదిలేయొద్దు. మీరు అవతలి వారి మీద ఎంత ప్రేమ అభిమానాలు చూపించినా వారికి అవేమీ కూడా గుర్తుండవు, మీకు విలువ కూడా ఇవ్వరు. కాబట్టి మీకు రావాల్సినటువంటి ఏవైతే ఆస్తులు కానీ లేకపోతే ఏవైతే హక్కులు ఉన్నాయో వాటి కొరకు ఖచ్చితంగా మీరు నిలబడవలసి ఉంటుంది. అలానే ఈ రాశివారు ఏకాదశి రోజు సాయంత్రం ఆరు గంటలకు కానీ మీరు ఒక పని చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. ఏకాదశి రోజు సాయంత్రం ఆరు లోపుగా దంపతులు కానీ లేదా సంతానం ఉన్నట్లయితే మొత్తం కుటుంబం అంతా కూడా గోసేవకు వెళ్ళవలసి ఉంటుంది. గోవుకు ఇష్టమైనటువంటి ఆహారాన్ని తినిపించి అలానే గోవు చుట్టూ ప్రదక్షిణ చేసినట్లయితే భార్యాభర్తల మధ్య ఎవరికైతే మనస్పర్ధలు ఉన్నాయో మనస్పర్ధలు తొలగిపోవడం, కుటుంబ కష్టాలు తొలగిపోవడం, సంతాన పరంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో సంతాన వివాహం కానీ వారి కెరియర్కి సంబంధించిన సమస్యలు అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ పవిత్రమైన ఏకాదశి రోజు గోసేవ చేసుకున్నట్లయితే గోవు అంటే సకల దేవతలకు నిలయంగా మన పూర్వీకుల నుండి చెప్తూ వస్తున్నాం. అటువంటి గోసేవ చేసినట్లయితే ఎన్నో జన్మల పాపాలు పోవడంతో పాటుగా తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు కానీ మన జీవితంలో ఎప్పుడూ సంపాదించలేనటువంటి పుణ్యాన్ని మనం గోసేవ ద్వారా సంపాదించుకోవచ్చు. అది కూడా ఈ ఏకాదశి రోజు చేయడం వల్ల మరింత రెట్టింపు ఫలితాన్ని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ప్రేమ విషయాల్లో వృశ్చిక రాశి వారికి చాలా చక్కగా కలిసి రాబోతుంది. ప్రేమికుల మధ్య మనస్పర్ధలు తొలగిపోబోతున్నాయి. మీ యొక్క ప్రేమ వివాహాలకు ఇంట్లో ఒప్పుకునే అవకాశం అనేది ఎక్కువగానే కనిపిస్తుంది. రాజకీయ పరంగా తస్మాత్ జాగ్రత్త. రాజకీయస్తులకు మీ వెనకే కొంతమంది వెన్నుపోటు పొడిచే అవకాశం కనిపిస్తుంది. ఈ వ్యక్తులు మీరు ఎంతగానో నమ్మి ఉంటారు. కానీ వారు మాత్రం విశ్వాసం లేకుండా మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో వారితో చేయగలిపి మిమ్మల్ని దెబ్బ కొట్టే అవకాశం ఉంది. కాబట్టి మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. సినీ పరిశ్రమల్లో కళారంగంలో మంచి అవకాశాలే దక్కించుకుంటూ ముందుకు వెళ్తారు. కళాకారులు ఈ సమయంలో కొన్ని ప్రతిష్టాత్మకమైన అవార్డులు దక్కించుకుంటారు. అలానే కళారంగ పరంగా ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని అవమానించి ద్రోహం చేసిన వారు ఉంటారో వారికి తగిన గుణపాఠాన్ని అయితే చెప్తారు. ఆర్థిక పరంగా ఆకస్మిక ధన లాభాలు ఉంటాయి. వృత్తి వ్యాపార రీత్యా చేసేటువంటి ప్రయాణాలు చక్కగా కలిసి వస్తాయి. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.